హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి దాబా స్టైల్లో పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అర స్పూను కారం, ఒక అర స్పూను ధనియాల పొడి, అర స్పూను సాల్ట్ని, చిటికెడు పసుపును వేసుకొని మసాలాను ఒకసారి కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పన్నీర్ ముక్కలను వేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ పన్నీర్ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఫ్రై చేసుకున్నాక పన్నీర్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కప్పు ఆనియన్ ముక్కలు, ఒక కప్పు టమోటా ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్ టమోటా ముక్కలు మెత్తగా మగ్గించుకోవాలండి. అవి మెత్తగా మగ్గాక గ్యాస్ కట్టేసుకొని ఆరనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. దాంట్లోకి రెండు స్పూన్ల పెరుగును కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్, ఒక స్పూను నెయ్యిని వేసుకొని అది వేడయ్యాక దానిలోకి ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం ఒక ఇంచు చెక్క వేసుకొని అవి ఫ్రై అవనాక ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. దానిలోకి మిక్సీ పట్టేసుకున్న ఆనియన్ టమోటా పేస్ట్ని వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి గ్రేవీ అనేది. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మరొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు అది మగ్గాక దానిలోకి రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే రెండు స్పూన్ల కారం, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీరా పౌడర్, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారము మన టేస్ట్ని తగ్గట్టు మనము అడ్జస్ట్ చేసుకోవాలండి. అలా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి గ్రేవీ అనేది. అది మగ్గాక దానిలోకి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది మరిగించుకోవాలి. ఆ వాటర్ బాగా మరిగాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని, అలాగే ఒక అర స్పూను గరం మసాలాను వేసుకొని మరొకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని కర్రీని అనేది ఉడికించుకోవాలి. అలాగా టూ మినిట్స్ ఉడికాక దానిలోకి ఒక స్పూను కసూరి మేతిని వేసుకోవాలి. కసూరి మేతి లేకపోతే మెంతుల పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మరొకసారి కలిపేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికాక మనకు నూనె అనేది పైకి తేలుతుందండి. కర్రీ అయితే రెడీ అయింది. దానిలోకి రెండు స్పూన్ల కొత్తిమీరని వేసుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయింది. ఈ కర్రీ వచ్చేసి బగారా రైస్లోకి, అలాగే పూరి, చపాతీ, రోటీలోకి దేనిలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇలా ట్రై చేయండి పన్నీర్ కర్రీ అనేది. సరికొత్త రెసిపీస్ కోసం లక్కీ the star ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.